అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఈరోజు ఈ జిల్లాల వారికి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడు విడత డబ్బులను విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పదిహేడు విడత రెండు వేల రూపాయలు ఎవరికి జమ అవుతాయి, ఏ జిల్లాల వారికి జమ చేస్తారు, ఎన్ని రోజుల పాటు కూడా జమ అవుతాయి, ఇక నిన్నటి నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక మీ ఫోన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది కూడా నిన్నటి రోజు నేను వీడియోలో చెప్పడం జరిగింది. ఆ వీడియో ఎవరికైనా ఎవరైనా చూడకుండా ఉంటే కూడా వెంటనే చూడండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి ఈరోజు ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు నిన్నటి రోజున మన ప్రధానమంత్రి మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక నిన్న మధ్యాహ్నం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ప్రస్తుతానికి ఈరోజు ఈ జిల్లాల వారికి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రాయలసీమ జిల్లాల వారు ఉన్నారో వారికి డబ్బులు జమ అవుతాయని మన కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసా పథకం కింద ఇరవై వేల రూపాయలను కూడా విడుదల చేయబోతున్నట్లు కూడా సమాచారం అయితే అందింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే కేంద్ర కేంద్ర ప్రభుత్వం తరపున రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా మరిన్ని పథకాల డబ్బులు అయితే రైతులకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.